పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని కొలనూరు గ్రామానికి చెందినటువంటి విద్యుత్ శాఖలో విధులు నిర్వహిస్తూ ఉన్న వ్యవసాయం చేస్తున్న రైతు కొల్లూరు రాజమల్లు తనకున్న నాలుగు ఎకరాలలో ఒక ఎకరం బంతిపూలు, వివిధ కూరగాయలు సాగు చేస్తూ అధిక లాభాలు పొందుతున్న రైతుపై ప్రత్యేక కథనం. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొలనూరు గ్రామంలో కొలనూరు రాయమల్లు రైతు ఓ ఎకరం పొలంలో బంతి తోట సాగు చేసి అధిక లాభాలు గడిస్తున్నాడు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ కరీంనగర్కు చెందినటువంటి సైంటిస్ట్ శేఖర్ సహకారంతో బంతి తోట సాగు చేశానని, అధిక లాభాలు వచ్చాయని, గతంలో ఇరవై గుంటలు పెట్టానని, ఈ సంవత్సరం ఒక ఎకరం పెట్టానని, ఒక ఎకరంలో సంవత్సరానికి సుమారుగా మూడు లక్షల లాభం వస్తుందని అన్నారు. బంతి సాగు దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలకు గిరాకీ ఉంటుందని, మామూలుగా మామూలు టైంలో పెళ్లిళ్లకు సైతం బంతి అమ్ముడుపోతుందని, బంతి ఆంధ్రాలో ఎక్కువగా పండుతుంది అనే అపోహలు ఉండేవని, ఆంధ్ర కంటే మన తెలంగాణలోనే ఎక్కువ పండుతుందని నేను నిరూపించానని అన్నారు. డ్రిప్ సహాయంతో బంతి సాగు చేస్తే పెట్టుబడి కూడా తగ్గుతుందని, ఎవరన్నా రైతులు బంతి పెట్టాలనుకుంటే నన్ను సంప్రదిస్తే సలహాలు సూచనలు ఇస్తానని అన్నారు. అలాగే బంతిలో కొంత భాగం కూరగాయలు కూడా పెట్టానని, కూరగాయలు కూడా మంచి లాభాలు ఇస్తున్నాయని అన్నారు.
నేను గత పదిహేను సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. పది సంవత్సరాలు వ్యవసాయం వరి మీదనే ఎక్కువ శ్రద్ధ చూపాను. గత ఐదు సంవత్సరాలుగా వాణిజ్య రకమైన పంటల మీద సాగు చేయడం జరుగుతుంది. ఈ వాణిజ్య రకమైన పంటలు అనగా బంతి, మిర్చి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడుతున్నాను. ఈ బంతి సాగులో మనకు లాభాలు కూడా ఆశాజనకంగానే ఉన్నాయి. మెయిన్గా బంతి సాగుతో పాటు కూరగాయల సాగు కూడా చేయడం జరుగుతుంది. ఈ కూరగాయల సాగులో చుట్టూ మన పొలం చుట్టూ కంచె వేసినట్టు వలలు కట్టి తీగజాతి కూరగాయలైన కాకర కానీ, బీర కానీ, సోర కానీ సాగు చేయడం జరుగుతుంది. దీని ద్వారా మళ్ళా చేను మధ్యలో ఈ కర్రలు పాతడం వల్ల పక్షులు వీటి మీద వాలి పు పురుగులను తినడం వల్ల మనకు మందులు స్ప్రే చేయడం తగ్గుతుంది. దీనివల్ల పె పెట్టుబడి తగ్గుతుంది. నేను ఇప్పుడు వ్యవసాయంలో వరి కూడా సాగు చేస్తున్నాను. ఈ వ్యవసాయం వరి వరిలో కూడా ఎలాంటి రసాయనిక మందులు వాడకుండా ఒక ఎకరం సాగు చేసుకుంటూ వరి పండించుకుంటున్నాను. ఆ రకమైన బియ్యాన్ని నేను తినడం, మేమే తినడం ప్లస్ మా దగ్గర వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మన ఆరోగ్యం కాపాడుకుంటున్నాం. ఆరోగ్యంతో పాటు మనకు సంతోషం కూడా ఉంది, ఆనందం కూడా ఉంది.